ఫ్రెండ్స్ అందరికీ నేను మా బావగారు వాళ్ళ అబ్బాయి పెళ్ళికి వెళ్ళాను. చూడండి ఫ్రెండ్స్, లైవ్ తీస్తున్నాను, వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూసారా? ఓకే ఫ్రెండ్స్, పైకి జనం గట్టిగా ఉన్నారు, జనం మధ్యలో తీశాను. పైకి పైన అంట, పైకి వెళ్తాను చూడండి ఫ్రెండ్స్. అది ఫోటో, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫ్యామిలీ. లేడీస్ ఎక్కడికి వెళ్ళినా నీ నగ బాగుంది, నీ చీర బాగుంది అని చెప్పుకుంటూ ఉంటారు చూడండి ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా ఈ పెళ్లి గోల తప్పదు. చీర బాగుంది, నగ బాగుంది ఎంతసేపు ఇదే చెప్పుకుంటారు పెళ్ళికి వెళ్ళారంటే. చూడండి ఫ్రెండ్స్, ఈ లేడీస్ గోల అంతే ఎప్పుడు చూసినా. చూసారా ఫ్రెండ్స్, ఇది మా వదిన, మా చెల్లి. ఎక్కడికి వెళ్ళినా సెల్ఫీ ఫోటోలు. మండపం మండపం తీసింది చూసారా ఫ్రెండ్స్, జనం గట్టిగా ఉన్నారు. అలా కవర్ చేశాను నాకు తెలిసినంత వరకు. చూసారా, మండపం చాలా పెద్దది. అది పెళ్ళి కూతురు వాళ్ళు పెళ్ళి కొడుకు ఇది సారీ అని చెప్పిస్తారు. పాల కావడి పూల కావడి అంటారు దీన్ని. ఇచ్చారు చూసారా గిఫ్ట్స్. ఇవన్నీ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు సమర్పించాలి. చూసారా, అయ్యో చూసా అన్ని ఐటమ్స్, స్వీట్లు, హాట్స్, అలాగే చాలా ఐటమ్స్. ఇది ఇది ఒక జెయింట్ వీల్ ఫొటోస్ పెట్టి మంచి వెరైటీ చేశారు చూడండి ఫ్రెండ్స్. బాగుంది, ఇది ఒక వెరైటీగా ఉంది. ఫొటోస్ కూడా బాగా పెట్టారు, జెయింట్ వీల్ లాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. చూసారా, అదిగో బాగుంది, సూపర్గా ఉంది కదా. చూసారా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళినా చుట్టాలు బాగా ఒకరికొకరు పలకరింపులు బాగుంటాయి కాబట్టి వెళ్తారు పెళ్ళిళ్ళకి ఎక్కువ. చూసారా ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళినా చుట్టాలు మాట్లాడుకుంటూ ఉంటారు. పెళ్ళికి అందరు చాలామంది వచ్చారు చూసారా ఫ్రెండ్స్. ఇంకా దగ్గరికి వెళ్ళలేదు, దూరం జనం ఉన్నారని చెప్పి దూరంగా తీసాను. చూసారా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ, మా అన్నయ్య పిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు కూర్చున్నారు ఇక్కడ, సరదాగా కూర్చున్నారు. అలాగా వీడియో తీసామంటే తీ తీసాను. చూసారా ఫ్రెండ్స్, ఇది మా అన్నయ్య పిల్లలు ఇద్దరును స్టిల్స్ ఇస్తున్నారు వీళ్ళు. ఇంకో మా మేనకోళ్ళు. మేము భోజనానికి కాడ కూర్చున్నాం, మా వాళ్ళందరూ లైన్లో. వీడియో తీసి చూసాను ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ మొత్తం ఇంకా మా బ్రదర్స్, మా వదిన, మా చెల్లి, మా బావగారు, మా అన్నయ్య, వాళ్ళ పిల్లలు వెనకాల, తర్వాత మా మా మేనకోడలు, మా బ్రదర్స్, వాళ్ళ మిస్సెస్ లైన్లో అందరూ కూర్చున్నారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? అయి భోజనాలు అయిపోయింది, పైకి వచ్చాం. పైన అలాగా చూసి అక్షంతలు వేయడానికి పైకి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. జనం కట్టుకున్నారు కదా ఫ్రెండ్స్, పైకి వెళ్తాం చూడండి ఫ్రెండ్స్. చూసారా? లైన్లో నుంచోవాలి అక్కడికి వెళ్ళి అక్షంతలు వేద్దామని. అక్షంతలు వేసి వెళ్ళిపోతున్నారు కొంతమంది, అక్షంతలు వేయడానికి కొంతమంది పైకి వెళ్తున్నారు. చూసారా ఫ్రెండ్స్? మా ఫ్యామిలీస్ ఇక్కడ అందరు కూర్చున్నారు. కొంతమంది అలా కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఒకరికొకరు. ఇది సరదా కబుర్లు. ఎప్పుడు పెళ్ళికి పబ్బానికి వెళ్తారంట కదా, అందుకు అలా వెళ్ళినప్పుడు కలిసి మాట్లాడుకుంటారు అందరూ చుట్టాలు. చూసారా ఫ్రెండ్స్? ఒకరికొకరు చెప్పుకుంటారు సరదాలు కబుర్లు. మళ్ళీ ఇది వీడియో అక్కడ పెట్టారు విసిడితో టీవీ, అది లైవ్ టెలికాస్ట్. అందుకని చెప్పి పెట్టి సింపుల్గా తీసాను చిన్న వీడియో. అది పెళ్ళి కూతురు చేసినప్పుడు ఇవన్నీ చేశారంట, అందుకు వీడియో పెట్టారు వాళ్ళు, అన్ని వీడియో తీశాను. ఇదిగో చూసారా ఫ్రెండ్స్? తర్వాత పైకి పైకి వెళ్దాం అని చెప్పి రెడీ అవుతున్నాం, పైకి వెళ్తున్నాం. చుట్టూ కవర్ చేశాను ఫ్రెండ్స్, మండపం చుట్టూ అంతా కవర్ చేసుకున్నాను వచ్చాను. నాకు పైకి వెళ్ళి అక్షంతలు వేసాం మా ఫ్యామిలీస్ మొత్తం అందరం కలిపి వేసి ఇంకా ఇక్కడి నుంచి అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి మేము ఇంకా వెళ్ళిపోతామే. మా బావగా మా బావ వాళ్ళ అబ్బాయి అయితే పెళ్ళి, అందుకు నాకు తెలిసినందుకు చిన్న సింపుల్గా తీసాను ఫ్రెండ్స్. చూడండి friends. Okay, bye friends, see you, tata.